Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది స్త్రీలలో గర్భం అనేది నిలవక గర్భస్రావం అనేది త్వరగా జరుగుతుంటుంది. చాలా మంది బలహీనంగా ఉన్న స్త్రీలు కానివ్వండి, బలంగా ఉన్న స్త్రీలు కానివ్వండి, గర్భాశయ లోపాల వల్ల ఈ సమస్యలు అనేది రావడం జరుగుతుంది. సహజంగా తెల్లబట్ట సమస్యలు, యోని సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాం. అయితే ఈ గర్భస్రావం అనేది తరచుగా జరగడం వల్ల వారి యొక్క ఇమ్యూనిటీ కాకుండా వారి యొక్క స్టామినా కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. సో చాలాసార్లు మూడు నుంచి నాలుగు, ఐదు, ఆరు సార్లు కూడా గర్భస్రావం అనేది జరిగిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్లకు ఈ గర్భం నిలవడానికి, అంతేకాకుండా ఈ తెల్లబట్ట సమస్యను కూడా తగ్గించడానికి, దాంతోపాటు యోని సంబంధిత అన్ని రకాల వ్యాధులను కూడా క్యూర్ చేయడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన అతి సులువైనటువంటి చిట్కా చెప్పబోతున్నాను. సో దీనికి మనం చేయవలసిందల్లా కేవలం మనకు కావాల్సింది గరిక, గడ్డి. ఈ గడ్డి చాలా వరకు చూడండి, మీరు పశువులు గడ్డి తింటాయి అని అంటాం కదా. ఈ పశువులు గడ్డి తిని ఎన్నో రకాల విటమిన్స్, మినరల్స్ కలిగినటువంటి పాలు ఇస్తాయి. వాటి వల్ల మనం తాగి ఎనర్జీని పొందుతున్నాం. ఆ గడ్డికి అంత అద్భుతమైనటువంటి, చూడండి, మీకు ఒక విషయం తెలుసో తెలియదో, మనము ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు మీరు స్నానం చేసినా చేయకపోయినా, ఒకవేళ నాన్ వెజ్ తిన్నా తినకపోయినా, మీరు బయట ఏదైనా తిరిగి ముట్టుకొని అన్ని వచ్చి ఏదైనా తిని వచ్చినా కూడా కేవలం ఒక గరికను ముట్టుకుంటే మీరు చాలా శుభ్రపడిపోతారు అని కూడా ఒక నానుడి ఉంది. సో గరికకు అంత ప్రాముఖ్యత ఉంది ఇక్కడ. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇలాంటి సమస్యలను తగ్గించడానికి ఏం చేయాలి? మీరు ఎన్నో రకాల మందులు వాడుతూ ఉంటారు, ఎన్నో రకాల స్కానింగ్లు, టెస్టులను చేసి ఎన్నో వేలు మీరు వేస్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిన్న చిట్కా అనేది మీకు చక్కటి మార్గాన్ని కూడా చూపిస్తుంటుంది. దీన్ని చేయాల్సిన ఒక పిరిగడి గడ్డి తీసుకొని రండి, ఒక సుమారుగా తీసుకొని రండి. వేసి ఒక లీటర్ నీటిలో ఈ గడ్డిని వేసి శుభ్రంగా కడిగి ఈ గడ్డిని వేసి నిదానంగా మరగనివ్వండి. ఆ నీరు పావు లీటర్ మిగిలాలి, అంతవరకు మరగనివ్వాలి నిదానంగానే. ఈ నీటిని వడబోసుకొని ప్రతిరోజు రోజుకు ఒకసారి మాత్రమే ఉదయం పూట పరికడుపున తాగాలి. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే గర్భస్రావం అనేది జరిగే స్త్రీలకు గర్భం అనేది నిలవడం, గట్టిపడడం, బలం చేకూరడం, జారిపోతుంటుంది కొంతమందికి. అలాంటి వాళ్ళకు కూడా అలా జారకుండా, అంతేకాకుండా యోని సంబంధిత వ్యాధులు అంటే తెల్లబట్ట కావచ్చు, ఎర్రబట్ట కావచ్చు, దురద కావచ్చు, దుర్గంధం కావచ్చు, స్రవాలు ఎక్కువగా రావడం కావచ్చు, ఇలాంటి ఏ వ్యాధులైనా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల వారికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా పూర్తిగా రావు. ఖచ్చితంగా ఇది మంచి అద్భుతమైన చిట్కానే చెప్పుకోవచ్చు. ఎంతోమంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్న వారికి, ముఖ్యంగా గర్భ నిలవక చాలా మంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి మీకు తెలియకపోతే, అంటే మీకు చెప్పలేకపోతే కనుక నా వీడియోని కూడా షేర్ చేయవచ్చు. దాని ద్వారా వాళ్ళకు చక్కటి మార్గాన్ని మీరు ఉపదేశించిన వాళ్ళు అవుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. అంతేకాకుండా మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, లేదా వాట్సాప్ ద్వారా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మా యొక్క Address కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ సమస్యలన్నిటికీ సొల్యూషన్ మీరు పొందవచ్చు. Thank you.